Hi friends, welcome to Currency Kingdom. This is Suresh Kumar. మీరు ఇప్పుడు ఈ వీడియోలో చూసిన కాయిన్ 1991 1 రూపీ నోయిడా మింట్ కాయిన్ అండి. దీన్ని మనం క్లారిటీగా పిక్చర్ తీస్తే దాని మీద ఉన్న మింట్ మార్క్ అనేది ఇలా కనిపిస్తుందండి. 1991 నోయిడా మింట్ కాయిన్. ఈ కాయిన్ కాస్ట్ ప్రజెంట్ మార్కెట్లో ఎలాంటి కండిషన్లో, ఫైన్ కండిషన్లో, యుఎన్సి కండిషన్లో కాయిన్ ఉంటే దాని కాస్ట్ 25,000 ఉందండి. యుఎన్సి కండిషన్లో 25,000. కండిషన్ తక్కువ ఉంటే కొంచెం రేట్ అనేది తగ్గుతుందండి. ఆ కండిషన్ బట్టి దాని ధర అనేది హెచ్చు తగ్గులు ఉంటాయండి. ఏ కాయిన్ అయినా సరే యుఎన్సి కండిషన్ ఉంటే దానికి అన్నిటికన్నా అధిక ధర వస్తుందండి. ఆ యుఎన్సి కండిషన్ లేకపోతే దాని క్వాలిటీని బట్టి దాని ధర అనేది తగ్గిపోతుందండి. చూసారుగా ఫ్రెండ్స్, ఇదే నోయిడా మింట్ కాయిన్ 1991. నెక్స్ట్ కాయిన్ వివరాల్లోకి వెళ్తే హైదరాబాద్ మింట్ 2 రూపీస్ ఛత్రపతి శివాజీ కాయిన్ అండి. ఈ కాయిన్ కింద ఇలా స్టార్ మార్క్ ఉండాలి. స్టార్ మార్క్ ఉన్నట్లయితే ఆ కాయిన్ని మనం హైదరాబాద్ మింట్ అంటామండి. ఈ కాయిన్ ధర ప్రస్తుత మార్కెట్లో 250 నుంచి 300 ఉండండి. బాగా ఫైన్ కండిషన్ ఉంటే ఇంకా మనీ పెరిగే అవకాశం కూడా ఉందంటండి. కండిషన్ బట్టి దీని ధర ఎక్కువ ఉంటుందండి. యుఎన్సి కండిషన్లో అయితే దీనికి 400 రూపీస్ కూడా వస్తాయండి. యుఎన్సి అంటే కాయిన్ అనేది మనం చూడగానే కొత్త కాయిన్లా ఉండాలండి, తలతల మెరిసిపోవాలి. అలా ఉన్న కాయిన్స్కి అన్నిటికన్నా అత్యధికమైన ధర అనేది వస్తుందండి. మన దగ్గర అన్ని వాడిన కాయిన్సే ఉంటాయి మిత్రులారా. వాడిన కాయిన్స్ యొక్క ధర అనేది కొంచెం తగ్గిపోతుందండి. యుఎన్సి కండిషన్లో ఉన్న కాయిన్స్కి మాత్రమే అధికమైన ధర అనేది ఉంటుంది. ఇక నెక్స్ట్ కాయిన్ వివరాల్లోకి వెళ్తే మీరు చూస్తున్న ఈ కాయిన్ 1957, 1959, 50 రూపీస్ నయా పైసే కాయిన్ అండి. ఈ కాయిన్ ధర 10,000 రూపీస్ ఉందండి. 1957, 1959 ఈ రెండు కాయిన్స్, ఈ రెండిట్లో ఏ కాయిన్ అయినా సరే యుఎన్సి కండిషన్లో దీని ధర అనేది 10,000 ఉంటుందండి. ఈ ఒక్క అర్ధ రూపాయి బిళ్ళ విలువ 10,000. దీనిపైన 50 పైసే అని ఉంటుందండి. ఈ కాయిన్ ధర ప్రస్తుత మార్కెట్లో 10,000 రూపీస్. మీ దగ్గర ఎవరి దగ్గరైనా ఈ కాయిన్స్ ఉన్నట్లయితే నా నెంబర్కి వాట్సాప్ చేయండి మిత్రులారా. నేను మీకు వాట్సాప్లో మీ దగ్గర ఉన్న కాయిన్ రియల్ కాయినా లేదా, దాని కండిషన్ బట్టి దానికి ఎంత మనీ వస్తాయని నేను మీకు వాట్సాప్లో రిప్లై ఇవ్వడం జరుగుతుందండి. నా వాట్సాప్ నెంబర్ 9347277641. ఈ నెంబర్కి వాట్సాప్ చేసినట్లయితే నేను మీకు దాని ధర అనేది చెప్తానండి. మీరు వాట్సాప్ చేసేటప్పుడు ఫ్రంట్ సైడ్, బ్యాక్ సైడ్ నీట్గా క్లారిటీగా మింట్ మార్క్ కనిపించేలా బయట ఆరు బయట వెలుతురులో, డే టైము ఆరు బయట వెలుతురులో నీట్గా ఫోటోలు తీసి ఆ పిక్స్ నాకు సెండ్ చేయండి. ఓకేనా మిత్రులారా? ఇక ఈ కాయిన్ విషయానికి వస్తే ఇది కూడా సేమ్ కాయిన్ అండి, రిపీట్ అయినట్లు ఉంది. మీరు ఏ కాయిన్ అయినా సరే ఫోటో తీసేటప్పుడు దాని మింట్ మార్క్ అనేది క్లారిటీగా కనిపించేలా ఫోటో తీయాలి మిత్రులారా. ఆ మింట్ మార్క్ అనేది క్లారిటీగా కనిపించకపోతే ఆ కాయిన్ వాల్యూ ఎంత ఉంటుందో ఏంటి అనేది మేము చెప్పడం అనేది జరగదండి. ఎందుకంటే మాకు దాని మింటుని బట్టే దాని వాల్యూ అనేది తెలుస్తుందండి. కొన్ని కాయిన్స్ ఓన్లీ 1-2 మింట్లోనే ముద్రించబడినాయి. 1991 కాయిన్ ఉంది, అది 4 మింట్లలో ముద్రించబడింది. కానీ 1996 2 రూపీస్ నేతాజీ సుభాష్ చంద్రబోస్ కలకత్తా మింట్ కాయిన్, ఇది కేవలం 2 మింట్లోనే ముద్రించబడిందండి. ఒకటి బాంబే మింటు, ఇంకొకటి కలకత్తా మింటు. నెక్స్ట్ ఈ కాయిన్ వివరాల్లోకి వెళ్తే ఇది హైదరాబాద్ మింట్ 1953 1 పైసా కాయిన్ అండి. ఈ కాయిన్ కనుక మీ దగ్గర ఉన్నట్లయితే దీని ధర 2650 రూపాయలండి. కండిషన్ బట్టి దీని ధర అనేది హెచ్చు తగ్గులు ఉంటాయి, అంటే ఎక్కువ తక్కువ ఉంటుందండి. కండిషన్ బాగుంటే, యుఎన్సి కండిషన్లో ఉంటే ఈ కాయిన్కి మీకు 2650 వస్తాయండి. 2650 రూపాయలు మనీ అనేది రావడం జరుగుతుంది. నెక్స్ట్ వేరే కాయిన్స్ కూడా అంతే, ఏ కాయిన్ అయినా అంతేనండి. వాటికి యుఎన్సి కండిషన్లో ఉండాలి. యుఎన్సిలో కండిషన్లో ఉన్న కాయిన్కి మాత్రమే అధికమైన ధర ఉంటుందండి. మనం రెగ్యులర్గా యూజ్ చేసిన వాడే కాయిన్స్కి ఏంటంటే వాటి క్వాలిటీ అనేది తగ్గిపోతుంది. మీ ఎవరి దగ్గరైనా కాయిన్స్ ఉన్నట్లయితే వాటిని మీరు చాలా జాగ్రత్తగా ఒక ఫైల్లో దాచిపెట్టుకోవాలండి. అప్పుడు వాటి కండిషన్ అనేది పోకుండా అవి చాలా నీట్గా ఉంటాయండి. నెక్స్ట్ కాయిన్ వివరాల్లోకి వెళ్తే ఈ కాయిన్ 5 రూపీస్ కాయిన్ అండి. ఈ కాయిన్ని ఎర్రర్ కాయిన్ అంటాం. ప్రింటింగ్ మిస్టేక్ కానీ దానిపైన ఏమైనా మిస్టేక్స్ ఉంటే అలాంటి కాయిన్స్ని మనం ఎర్రర్ కాయిన్ అంటామండి. మీరు ఇలా కనిపిస్తున్న ఈ ఎర్రర్ కాయిన్ కనుక మీ ఇలాంటి కాయిన్ మీ ఎవరి దగ్గరైనా ఉన్నట్లయితే ఈ ఒక్క కాయిన్కి 220 రూపాయలు వస్తాయండి. దీని ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ నీట్గా ఫోటో తీసి మాకు వాట్సాప్ చేయండి. మీ దగ్గర ఈ కాయిన్ ఉన్నట్లయితే దాన్ని మేము 220 రూపాయలు కొనడం అనేది జరుగుతుందండి. ఇంకా మీ దగ్గర ఏమైనా కాయిన్స్ ఉన్నట్లయితే ఆ కాయిన్స్ అన్నీ కూడా నాకు ఫోటోలు అనేవి పెట్టండి. నేను ఖాళీ ఉన్న టైంలో నాకు తెలిసిన కాయిన్ బైర్ గారి దగ్గర దాని విలువ తెలుసుకొని మీకు అవన్నీ కూడా వాట్సాప్ చేయడం అనేది జరుగుతుందండి. దయచేసి గమనించండి, నేను స్కూల్కి వెళ్తానండి. ఈవినింగ్ టైం ఇంటికి వచ్చినప్పుడు మాత్రమే నేను మీకు రిప్లై ఇవ్వగలను. ఇకపోతే నెక్స్ట్ కాయిన్ వివరాల్లోకి వెళ్తే ఈ కాయిన్ మనలో చాలామంది చూసే ఉంటారండి. ఇది తల్లి కూతురు, తల్లి బిడ్డ పిక్చర్ ఉన్న 5 రూపీస్ కాయిన్ అండి. ఇది కామన్ హెల్త్ ఈ coin mother health is children health, mother health is children health coin అండి. దీని ధర 9 గ్రామ్స్ ఉండాలండి. కాపర్ నికెల్. దీనిలో హైదరాబాద్ మింట్ కాయిన్ ధర అయితే 15 రూపాయలండి. నోయిడా మింట్ కాయిన్ ధర అయితే 35 రూపాయలు, 35 రూపాయలు కొనడం జరుగుతుందండి. ఈ కాయిన్ మనలో చాలామంది దగ్గర ఉండుండొచ్చు అండి. మీ ఎవరి దగ్గరైనా ఉన్నట్లయితే ఈ కాయిన్స్ను కూడా మేము కొనడం జరుగుతుందండి. మీ ఎవరి దగ్గరైనా ఉంటే దయచేసి మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ అడ్రస్ కూడా మా వాట్సాప్ నెంబర్కి పెట్టండి మిత్రులారా. మీ దగ్గర ఉన్న కాయిన్స్ని మేము కొనడం అనేది జరుగుతుంది. అయితే వీటిలో రేర్ కాయిన్స్, స్కేర్ కాయిన్స్ని త్వరగా కొనడం జరుగుతుంది. అవి త్వరగా అమ్ముడవుతాయండి. ఇలాంటి కాయిన్స్ అనేవి మేము అమ్మడానికైనా ఏదైనా ప్రాసెసింగ్ అయినా కొంచెం టైం అనేది లేట్ పడుతుందండి. కానీ ఖచ్చితంగా అయితే మీ దగ్గర ఉన్న కాయిన్స్ని మేము సేల్ చేయడం అనేది జరుగుతుంది మిత్రులారా. నెక్స్ట్ ఈ కాయిన్ వివరాల్లోకి వెళ్తే George King fifth half piece 1912 to 1936 మరియు 1938 అండ్ 1940, 1940. ఈ కాయిన్ ధర 12 రూపాయలండి. ఈ కాయిన్ ధర 12 రూపాయలండి. ఇది నార్మల్ కాయిన్, కామన్ కాయిన్ అండి. అందుకనే దీని ధర అనేది తక్కువ ఉంటుందండి. అందుకనే దీని ధర అనేది తక్కువ ఉంటుంది. మీ ఎవరి దగ్గర ఎలాంటి కాయిన్లు ఉన్నా మాకు వాట్సాప్ చేయండి మిత్రులారా. మేము మీకు ప్రతి ఒక్కరికి కూడా రిప్లై ఇవ్వడం అనేది జరుగుతుందండి. దయచేసి మా ఛానల్ని కొంచెం లైక్ చేయండి మిత్రులారా. లైక్ చేయడం వల్ల కొంచెం మా ఛానల్ అనేది గ్రోత్ అవుతుందండి. మేమైతే చెప్పే ఇన్ఫర్మేషన్ అంతా కూడా సరైన ఇన్ఫర్మేషన్ అండి. మీకు మా మీద నమ్మకం ఉంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ కాయిన్ వివరాల్లోకి వెళ్తే ఈ కాయిన్ 2 రూపీస్ కాయిన్ అండి. 1992 నోయిడా మింట్ కాయిన్ అండి. ఇవి కూడా మొన్నటి వరకు చాలామంది దగ్గర ఉండే ఉంటాయండి. చాలామంది దగ్గర ఇవి మార్కెట్లో రొటేట్ అయినాయండి. ఈ నోయిడా మింట్ కాయిన్ ధర, ఒక్క కాయిన్ ధర వచ్చి 550 రూపాయలండి. యుఎన్సి కండిషన్లో దీని ధర 550 రూపాయలండి. కండిషన్ బట్టి ధర అనేది హెచ్చు తగ్గులు ఉంటాయి మిత్రులారా. అంటే బాగా యూజ్ చేసి బాగా బాగోని కాయిన్ అయితే దాని ధర అనేది తగ్గిపోతుందండి. వెరీ వెరీ ఫైన్ కండిషన్లో అయితే ఈ కాయిన్ ధర 550 రూపాయలు ఉంటుంది మిత్రులారా. ఈ కాయిన్ మీ ఎవరి దగ్గర ఉన్నా సరే మీరు మాకు వాట్సాప్ చేయండి. ఇంకా నెక్స్ట్ కాయిన్ వివరాల్లోకి వెళ్తే మిత్రులారా, మనకి మహారాణా ప్రతాప్ కాయిన్ కూడా ఒకటి చాలా ఇంపార్టెంట్ అండి. అది ఎవరి దగ్గర ఉన్నా మాకు వాట్సాప్ చేయండి మిత్రులారా. నెక్స్ట్ కాయిన్ వివరాల్లోకి వెళ్తే 1989 50 పైసా కాయిన్ అండి. హైదరాబాద్ మింట్ కాయిన్ అయితే హైదరాబాద్ మింట్ కాయిన్ ధర 620 రూపాయలండి. ఈ కాయిన్ని మేము కొనడం జరుగుతుందండి. కండిషన్ బట్టి ధర అనేది హెచ్చు తగ్గులు ఉంటుందండి. కండిషన్ బాగుంటే ఒకసారి దీనికి ఇంకా వాల్యూ అనేది పెరగవచ్చు మిత్రులారా. కండిషన్ అనేది బాగోకపోతే దాని వాల్యూ అనేది తగ్గుతుంది మిత్రులారా.
మీ దగ్గర ఉన్న కాయిన్స్ అన్నిటినీ కూడా మాకు నీట్గా ఫోటోలు తీసి ఫ్రంట్ సైడ్, బ్యాక్ సైడ్ ఫోటోలు తీయండి. కొంతమంది మాకు పిక్చర్స్ పెడుతున్నారు కానీ అవి క్లారిటీ ఉండలేదండి. కొన్ని ఏమో క్లమ్జీగా పిక్చర్స్ అనేవి పెడుతున్నారు. అలా ఉన్నప్పుడు అది ఏ ఇయరో, ఏ దాని మీద ఉన్న మింట్ మార్క్ ఏంటో అనేది మాకు ఖచ్చితంగా తెలియదండి. మీరు డే టైము వెలుతురులో చక్కగా నీట్గా ఆ coin front side, back side మాకు ఫోటోలు తీసి పెట్టండి మిత్రులారా. మేము మీ అందరికీ కూడా రిప్లై ఇవ్వడం జరుగుతుంది. మీ అందరి దగ్గర ఉన్న కాయిన్లు కొన్ని అయితే నేను కొనుక్కుంటాను, కొన్ని వేరే వాళ్ళకి సెల్ చేస్తాను మిత్రులారా. ఇకపోతే నెక్స్ట్ కాయిన్ విషయానికి వస్తే 1970 1 రూపీ కాయిన్ అండి. ఇది బిగ్ 1 రూపీ కాయిన్. ఈ కాయిన్ ధర బాంబే మింట్ కాయిన్ అయితే దీని ధర 2200 ఉందండి. ఇది యుఎన్సి కండిషన్లో మాత్రమే దీని ధర 2200 ఉంటుంది మిత్రులారా. ఇప్పుడు మీరు చూస్తున్న కాయిన్ ఎలా ఉంది మిత్రులారా? అప్పటికప్పుడే ఫ్రెష్గా ప్రింట్ అయిన కాయిన్లా ఉంది. ఇంత ఫైన్ కండిషన్తో నీట్గా ఉంటే ఈ కాయిన్ ధర 2200 అండి. దీని కండిషన్ బాగోపోతే దీని ధర అనేది తగ్గే అవకాశం ఉంటుంది మిత్రులారా. మీ దగ్గర ఉన్న కాయిన్స్ని జాగ్రత్తగా ఫైల్లో భద్రపరుచుకుంటే అవి ఎప్పటికీ కూడా పాడవకుండా మంచిగా ఉంటాయి మిత్రులారా. దయచేసి నేను చెప్పే సమాచారం మీకు నిజమని నమ్మగలిగితే మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీకు తెలిసిన వారికి కూడా మా గురించి చెప్పండి మిత్రులారా. మా వీడియోని చూస్తున్న వారందరికీ కూడా ధన్యవాదాలు.